మెదక్ జిల్లా మరియు నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు వాగులు, వంకలు, నదులు, చెరువులు, కుంటల దగ్గర ప్రజలందరూ కూడా పోకుండా జాగ్రత్త పడాలని, కల్వర్టు బ్రిడ్జిల దగ్గర కూడా నీరు ప్రవహిస్తున్నప్పుడు వాటికి దూరంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటికి రావద్దని, అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కరెంటు వైర్లు, స్తంభాలు, తడిసిన స్తంభాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, దూరంగా ఉండాలని, రైతులు మరి పంపు సెట్ల దగ్గర మరి తడిసిన పంపు సెట్లు ఉంటాయి కాబట్టి వాటికి కూడా దూరంగా జాగ్రత్తగా ఉండాలని, మరి పంట పొలాల్లో నిల్వ ఉన్న నీటిని తీసేసి జాగ్రత్తగా పంటలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్నపిల్లలను కూడా జాగ్రత్తగా చూసుకోవాలని, బయటకు వెళ్ళనివ్వద్దని, మరి ప్రజాప్రతినిధులందరూ, నాయకులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా సహాయక చర్యల్లో పాల్గొని ప్రజలందరికీ తోడ్పాటును అందిస్తూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.